సార్, ఈ వెలిగొండ ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్ అవి.
ఈ వెలిగొండ ప్రాజెక్టు నల్లమల సాగర్ లోకి వెళ్తుందండి. శ్రీశైలం ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్ నుంచి నీళ్లు వస్తాయి. ఈ రెండు టన్నల్స్ ఉన్నాయండి. ఇవి ఒకటి మనం నిలవ అనేది ప్రస్తుతం నిలవ అనేది టన్నల్ టూ. దీని పక్కన ఒక వంద మీటర్ల ప్యారలల్ గా టన్నల్ వన్ రన్ అవుతుందండి. ఇది నైన్ పాయింట్ టూ మీటర్స్ దయా ఉందండి. ఇందులో eight thousand five hundred cusecs water వెళ్తుంది. ఆ టన్నల్ వన్ నుంచి మూడు వేల క్యూసెక్స్ నీళ్లు వెళ్తాయి. పొల్లంవాగు అంటే back Srisailam back water, Srisailam reservoir దగ్గర మనం వాటర్ డ్రా చేస్తాము. అది eight forty sill level, head regulator యొక్క sill level eight forty meters, eight forty అడుగులు. ఎయిట్ ఫార్టీ దగ్గర వాటర్ డ్రా చేసేసి నల్లమల సాగర్లో స్టోర్ చేస్తాము. ఇది ఒక ఇరవై ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్లు రన్ చేసిన తర్వాత ఫీడర్ కెనాల్ నల్లమల సాగర్లో రిజర్వాయర్లో ఆగిపోతాయి. అక్కడ నుంచి మూడు కెనాల్స్ వెళ్తాయి. గొట్టిపడియ గొట్టిపడియ నుంచి eastern main canal, Kakarla dam నుంచి వెస్టర్న్ మెయిన్ కెనాల్, సుంకేసుల దగ్గర నుంచి తీగలేరు కెనాల్ తీగలేరు కెనాల్ వెళ్తుందండి. ఈ మూడు కెనాల్స్ ద్వారా దాదాపు నాలుగు లక్షల ముప్పై వేల ఎకరాలకు నీరు అందించడం జరుగుతుంది. ఈ ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కడప జిల్లా వీటి వల్ల లబ్ధి పొందుతాయి. దాదాపు పదకొండు లక్షల పన్నెండు లక్షల మందికి తాగునీరు అందిస్తాము మొత్తం.
ఎన్ని జిల్లాలకు సంబంధించిన జిల్లాలు?
మూడు జిల్లాల ప్రకాశము, నెల్లూరు, కడప. కడపలో కలసపాడు, పోరుమామిళ్ల మండలాలు బాగా అభివృద్ధి చెందుతాయి.